Hi friends, welcome back to my channel Siri Diaries. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో వాచ్ చేస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా చూసేయండి. ఇదేంటంటే వినాయక చవితి లాస్ట్ వీడియో అనమాట. మేము బాలాపూర్ వినాయకుని దగ్గరికి అయితే వెళ్తున్నాము. మీ అందరికీ తెలిసే ఉంటుంది, బాలాపూర్ విఘ్నేశ్వరుడు చాలా ఫేమస్ అన్నమాట. అసలు ఫస్ట్ లడ్డు వేలం పాట అనేది ఇక్కడే స్టార్ట్ అయింది బాలాపూర్లో. అక్కడి నుంచే అందరూ లడ్డు కొనడము, ప్రతి గల్లీలో వినాయకుడిని పెట్టడము అట్లా అయితే ఎక్కువ స్టార్ట్ అయింది అనమాట. అప్పటికి ఉంది లైట్గా, కానీ లడ్డు కొనడం అయితే ఫస్ట్ అక్కడ స్టార్ట్ అయింది. అసలు ఎంత రష్ ఉన్నారంటే నేను ఆల్మోస్ట్ ఆల్ ఒక్కసారే చూశాను. మేము హైదరాబాద్ వచ్చి ఆల్మోస్ట్ ఆల్ 13 ఇయర్స్ అవుతుంది, కానీ నేను బాలాపూర్ విఘ్నేశ్వరిని అయితే ఒక్కసారే చూశాను. మాకైతే 2 కిలోమీటర్స్ అనమాట, ఎక్కువ దూరం అయితే ఏం లేదు. నేను అదే అనుకుంటా, ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళు ఇలా చూస్తుంటే మేము దగ్గరలో ఉండి కూడా పోవట్లేదే అని. మన స్వర్ణగిరి సెటప్ ఉంటుంది కదా, అది వేశారనమాట సేము. సో చాలా దూరంలోనే పార్కింగ్ పెట్టేసి వెళ్ళాలన్నమాట. చాలా క్రౌడ్ ఉంటుంది ఈ 9 డేస్. అసలు ఎంత ఉన్నారంటే మేము వెళ్ళే ముందు రోజైతే ఆల్మోస్ట్ ఆల్ 2 lakhs numbers visit చేశారంట. న్యూస్లో వస్తే చూశాను. ఇదిగో ఇదంతా సెటప్ అనమాట. సేమ్ స్వర్ణగిరి ఉంది కదా మనకి వెంకటేశ్వర స్వామిది, సేమ్ ఆ సెటప్ వేశారు. పెద్ద క్యూ పెట్టేశారు. అసలు చాలా పెద్ద విగ్రహం అన్నమాట. ఈ లడ్డు కొనుక్కున్న వాళ్ళకి బాగుంటుందని కూడా ఒక సెంటిమెంట్ అయితే మనకి 92లో స్టార్ట్ అయింది. ఫస్ట్ అప్పట్లో అయితే 450 రూపీస్కి లడ్డు పోయిందనమాట. ఆ లడ్డు తీసుకున్న అతను పొలంలో జల్లి చాలా బాగా అభివృద్ధి చెందాడు అని ఇంక అట్లా 1 by 1 అట్లా పాస్ అయిపోయి ఆ లడ్డుకి చాలా ప్రాముఖ్యత వచ్చింది. అసలు ఇక్కడ పూజ చేయించుకోవడం కూడా చాలా కష్టం అనమాట. ఎందుకంటే ఇంత క్రౌడ్లో అలా నుంచొని చేయించుకోవడము చాలా ఇది. మాకైతే తెలిసిన అతను ఒక అతను ఉన్నాడు కాబట్టి మాకు కొంచెం అదృష్టం అనే అనుకోవాలి. ఆ రోజైతే ఒక 5 మినిట్స్ 7 మినిట్స్ కూర్చొని అయితే మేము పూజ చేయించుకున్నాము. గోత్రనామాలు అయితే చెప్పి అర్చన అయితే చేయించుకున్నామన్నమాట. అంటే ఎక్కువ దర్శనం చేసుకొని వెళ్ళే వాళ్ళు ఎక్కువ ఉంటారు. ఇంకెవరైనా మనకు తెలిసిన వాళ్ళు, ఆ ఊరి వాళ్ళు అట్లా ఉంటే మాత్రము కాసేపు ఒక 5 నుంచి 7 నిమిషాల వరకు ఇట్లా అర్చన, మన గోత్రనామాలు అవి చెప్పి పంపిస్తారనమాట. చాలా పెద్ద విగ్రహం అసలు ఇది. ఏటా ఏటా ఈ లడ్డూ రేట్ అయితే చాలా పెరిగిపోతూ ఉంది.
ఆడ లోపల ఉందా? అలా చిన్న పెద్దలు.
ఏదో అలా కొంచెం ఇంకా గుర్తుగా ఉంటుందిలే అనేసి కొంచెం వీడియో అయితే తీసాము. అసలు చాలామంది అసలు వీడియోలు ఫోటోలు ఫుల్ తీస్తున్నారనమాట. అసలు అంటే మేము వెళ్ళింది ఆఫ్టర్నూన్ అయినా చూడండి ఎంత ఉన్నారంటే జనాలు అంత ఉన్నారనమాట. ఇంకా మనకి అష్టోత్తరం కూడా చదివారనమాట. అష్టోత్తరం అయిపోయినాకైతే ఇంకా లాస్ట్లో అయితే హారతి ఇచ్చారు. వీళ్ళందరికీ తెలిసిన వాళ్ళు ఎవరో ఒకళ్ళు ఉంటేనే ఇట్లా లోపలి వరకు రాణిస్తారనమాట. నార్మల్గా అయితే ఇట్లా లోపల కూర్చోబెట్టి ఇలా పూజ చేయరు. సో ఇంకా అసలు చాలా ఇట్లా నమ్ముతారనమాట. ఇంకా లాస్ట్లో అయితే ఇట్లా హారతి ఇచ్చాము. ఇంకా మనము ప్రసాదం ఏమో ఇటు సైడ్ తీసుకోవాలి. మనం చందా రాయాలనుకున్న వాళ్ళు కూడా ఇటు సైడు రాస్తారనమాట. అంటే రైట్ సైడ్ ఉంది. ఇంక ఇట్లా అయితే ఇంకా తెలిసిన అతను ఉన్నాడన్నా కదా, ఇట్లా ఒక ఫోటో అయితే దిగాము. ఇక్కడ సెటప్ కూడా బాగుంది కదా, ఇక్కడ కూడా పిక్స్ దిగండి అంటే ఇంకా ఒక పిక్ అయితే దిగామన్నమాట. ఇక్కడైతే పోలీస్ అతను మేము వెళ్ళిపోతుంటే, అయ్యో మీరేంటి ఫోటోలు దిగకుండా వెళ్తున్నారు, ఒక ఫోటో అయినా దిగండి అనేసి అన్నాడనమాట. ఇక్కడే మా వారు నేను కూడా ఒక ఫోటో అయితే దిగాము. ఇంకా చూడండి సెటప్ అంతా ఇలా ఉంది. దీనికే చాలా ఖర్చు అయి ఉంటుంది మేబీ నాకు తెలిసి అయితే. ఈ ఇయర్ అయితే లడ్డు 37 ల్యాక్స్కి పోయింది. లింగాల దశరథ్ అనేసి తను తీసుకున్నాడు అనమాట. లాస్ట్ ఇయర్ వచ్చేసి మనకి 35 ల్యాక్స్ పోయింది. చెప్తున్నా కదా, 92లో 450 నుంచి ఇప్పుడు 2025లో ఆల్మోస్ట్ ఆల్ 37 వరకు వచ్చింది. ఇంకా పెరుగుతూనే పోతుంది కానీ ఇంకా అసలు తగ్గే ప్రశ్నే ఉండదన్నమాట. సో దర్శనం అయితే చాలా మంచిగా అనిపించింది. ఇంక ఈవినింగ్ ఏంటంటే మా కాలనీలో కూడా వినాయకుడిది బాగా చేస్తాం కదా. సో ఇంకా ఈవినింగ్ అంటే ఇది నెక్స్ట్ డే ఈవినింగ్ వచ్చేసి మాది నిమజ్జనం అనమాట, మా కాలనీలో వినాయకుడు. సో మేము పిల్లలము, పెద్దలము, జెంట్స్ అందరము ఎల్లో థీమ్తో అయితే వచ్చేసామన్నమాట. అంటే yellow colour dress or yellow colour sari అని అనేసి 9 డేస్కే తీస్తాము ఎప్పుడైనా మా కాలనీలో అయితే. ఈసారి ఎందుకో ఎక్కువ డ్యాన్సెస్ వేయలేదనమాట. కొంచెం వర్షం పడుతూ ఉంది లైట్గా, వెదర్ అంతేమీ అనిపిస్తలేదు. పిల్లలు పిల్లలు, లేడీస్ లేడీసు, జెంట్స్ జెంట్స్, అదేంది డీజే పెట్టారు, ప్లస్ డప్పులు పెట్టారనమాట. ఎవరికి ఏది నచ్చితే అలా చేస్తూ ఉన్నారు. సో చాలా మంది నెంబర్స్ ఉన్నా కానీ ఇట్లా బ్యాచ్లు బ్యాచ్లుగా విడిపోయి చేస్తున్నాం అనమాట డ్యాన్సు. అంటే పిల్లలు కూడా ఏజ్ ప్రకారము చిన్నపిల్లల గ్రూపు, పెద్ద పిల్లల గ్రూపు, కాలేజీ వాళ్ళ గ్రూపు, లేడీస్ ఒక గ్రూపు, జెంట్స్ ఒక గ్రూపు, మళ్ళీ జెంట్స్లో పిల్లలు ఒక గ్రూపు, ఇలా బ్యాచ్లు బ్యాచ్లుగా చేసామన్నమాట డ్యాన్స్ అయితే. ఇంకెప్పుడు ఇలానే ఉంటుంది. మేము బాగా ఎంజాయ్ చేసేదంటే బతుకమ్మ రోజు, వినాయక చవితి 9 డేస్, శ్రీరామనవమి అన్నమాట. చాలా బాగా చేస్తాము. కాలనీలో అయితే చాలా బాగా చేస్తాము. ఇప్పుడు 7:30 నుంచి ఆల్మోస్ట్ ఆల్ నైట్ 2 వరకు ఉంటుందన్నమాట. 2 వరకు అంటే చాలా పాటలు, చాలామంది పిల్లలు అందరం డ్యాన్స్ చేస్తాం కాబట్టి అన్నీ పెట్టేస్తే అసలు అంటే మనకి వాయిస్ ఓవర్ లేకుండా పెట్టినా కానీ ప్రాబ్లమే కదా, డైరెక్ట్ సాంగ్స్. ఇక్కడ మా వారైతే పిల్లలతో చేస్తున్నాడు అనమాట. సో చాలా వరకు అయితే పిల్లలు చాలా కనెక్ట్ అవుతారు. మా వారికి అయితే అందరితో హ్యాపీగా సరదాగా ఉంటారనమాట. ఇంకా మా పిల్లలకు కూడా అదే చెప్తాడు సేమ్. ఇంకా మా పిల్లల ఫ్రెండ్స్, మా పెద్ద పాప ఫ్రెండ్స్ ఎవరు వచ్చినా సరే వాళ్ళతో కలిసిపోయి ఈక్వల్గా ఉంటాడనమాట. ఒక ఫాదర్ లాగా అన్నట్టు కాకుండా ఫ్రెండ్లీగా ఉంటాడనమాట. ఇక్కడ ఏంటంటే వాళ్ళు అప్పటి వరకు డ్యాన్సులు చేస్తూ అవన్నీ చేస్తూ అలసిపోయి ఒక చోట ఒక 5 మినిట్స్ అయితే రెస్ట్ ఇచ్చారనమాట. అప్పుడైతే నేను అది తీసుకొని అడిగి ఎలా కొట్టాలి అనేసి వాళ్ళని అడిగి కొడుతున్నాను. లేడీస్ అందరం చూడండి ఎల్లో థీమ్తో ఇలా అయితే రెడీ అయ్యామన్నమాట. ఇంకా నైట్ అయితే ఇట్లా వినాయకుడు అయితే ఇలా వస్తున్నారు. నేనైతే కాసేపు మధ్యలో కూర్చున్నాను అనమాట ట్రాక్టర్ మీదనే కూర్చొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే నేను ఇంకా అసలు కిందకి దిగి డ్యాన్సులు అట్లా ఏమి వేయకుండా ట్రాక్టర్ మీద కూర్చుందాం అనేసి కూర్చున్నాను అనమాట. నాకైతే చాలా ఇష్టము ఇట్లా ట్రాక్టర్ మీద వెళ్ళడము, బైక్ మీద వెళ్ళడము. ఇంకా కార్ అంటే ఏమో అసలు 2006 నుంచి ఇంకా అట్లా అలవాటు అయిపోయింది. కానీ ఎక్కువైతే ఇలా కూడా అప్పుడప్పుడు ఎంజాయ్ చేయాలన్నమాట. ఇంకా మేమైతే 2 అయినాక ఇంటికైతే రిటర్న్ అయ్యాము. జెంట్స్ వరకు వెళ్ళారు. లాస్ట్ టైం అయితే మేము కూడా వెళ్ళి ఎర్లీ మార్నింగ్ వరకు నిమజ్జనం అయ్యేంత వరకు ఉన్నాము. ఇయర్ అయితే ఇంకా మీరు వెళ్ళండిలే ఇంటికి అనేసి అన్నారనమాట. ఓన్లీ పిల్లల్ని 2 కార్స్లో అయితే తీసుకొని వెళ్ళారు. తీసుకొని వెళ్ళి నిమజ్జనం అయిపోయినాక పిల్లల్ని తీసుకొని వచ్చారు. సో మేమైతే నిమజ్జనం వరకు వెళ్ళలేదన్నమాట. చాలా ట్రాఫిక్, ఏ టైం అవుతుందో తెలియదు. ఆల్మోస్ట్ ఆల్ ఎర్లీ మార్నింగ్ 5:30 6 అయిపోయిందనమాట జెంట్స్ వచ్చేసే వరకు అయితే. ఇంకా ఇదైతే ఇంకా అక్కడ తీసిన వాళ్ళు పంపించారు వీడియో అయితే నిమజ్జనం చేస్తున్నారనమాట. మాకు దగ్గరలో అయితే నాదర్గుల్ చెరువు ఉందన్నమాట.
లాస్ట్ ఇయర్ కూడా అక్కడే చేసాము వినాయక నిమజ్జనం. ఈ ఇయర్ కూడా అక్కడే అనమాట. ఇంకా మనం వెళ్ళేసరికి చాలా ఉంటాయి. So one by one one by one చేపిస్తూ ఉంటారు కాబట్టి మనకు ఆల్మోస్ట్ ఆల్ చాలా లేట్ అవుతుంది. అసలు ఎంత బాగా జరిగిందో అని అనిపించింది. కాకపోతే కొంచెం వర్షం ఆ రోజే కొంచెం తగ్గింది, అది కూడా సమ్ లక్ అనుకోవాలన్నమాట. సో ఇదన్నమాట, ఇదే లాస్ట్ వీడియో వినాయక చవితి వీడియో అయితే. ఇంకా నెక్స్ట్ వీడియోస్ ఏంటంటే గోవా ట్రిప్కి వెళ్తున్నామన్నమాట. అవైతే ఒక 2 నుంచి 3 వీడియోస్ అయితే వస్తాయి. వీడియో నచ్చినట్టయితే like, share, subscribe. Siri diaries ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఏమన్నా అనిపించినా అడగాలనుకున్నా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.